చూసావా?
హలో అంకుల్, ఆ, చెప్పండి అంకుల్.
ఏం చెప్పుడు చూసినావా స్టేట్మెంట్?
అది వాట్సాప్లో అట్లా ఇచ్చిర్రు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి
నేను చూసా లంజవాడు కానీ సముదాన్ని తిరుగుతున్నా వందల మంది వెహికల్ చేసుకొని వాడు వంద సార్లు ఇప్పటికి ఈ వీడియో కాదు వంద సార్లు తిట్టిండు నన్ను.
అంకుల్.
నెల రోజులు ఓపిక పట్టి ఇప్పుడు వంద కార్లలో తిరుగుతున్నా వాళ్ళు చంపుతానికి. నిన్ను కూడా చంపుతారు, నీ హాస్పిటల్ కూడా కూలగొడతారు.
ఉమ్,
నాకు లక్ష మంది లక్షల మందిని బతికించిన నేను.
అంకుల్.
వానికి ఎంత ధైర్యం లంజవాడుకు నిన్న మన పార్టీలకు వచ్చి వాడిని వదిలిపెట్టారా? నేను చెప్తాను, నీకు వార్నింగ్ ఇస్తున్నా. నేను ఆపమని వాడు క్షమించమని చెప్పి నా పేరు తీసుకొని మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, ఓపిక పట్టింది. అందరూ ఏమంటారు అంటే సార్ మొత్తం కాదు ఇక నువ్వేం ఏమనొద్దు అంటున్నావు, మేము వెళ్ళాం బయటికి, లంజవాడికి ఏడు దొరికితే ఆడు చంపేస్తాం అంటున్నారు వాళ్ళు. నాతో కాదు, వాడు క్షమాపణ చెప్పకపోతే మాత్రం చంపేస్తారు. అసలు వంద వీడియోలు డైరెక్ట్ పేరు పెట్టి వంద సార్లు తిట్టిండు వాడు. ఇప్పుడు ఒక బ్యాచ్ వెళ్ళింది, నిన్ను కూడా చంపుతారు చెప్తున్నా. నీ హాస్పిటల్ నడవదు. నాకు లక్ష ఇరవై ఐదు ఏళ్ళ లక్షల మంది బతికించిన నేను, వాళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నా నేను.
అంకుల్.
ఫోన్ చేసి చెప్పు లంజవాడకానికి, అరే లంజవాడకానికి పార్టీ ఉన్నారా, ఇంటి పార్టీ ఏందిరా, నువ్వు కౌన్సిలర్ గెలవ, ఆయన ఎంత పెద్ద లీడరు, వాడు జైల్లో పడితే నేను ఒక్కరిని పోయిన ఓడు పోలే. అప్పుడు చెప్పా లంజవాడకానికి దగ్గర పడ్డది, వారం కంటే ఎక్కువ ఉన్నాడు వాడు.
ఉమ్.